దా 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 దా
దా మహేష్.
తాగేది కాదు, తాగేది కాదండి.
మహేష్
తాగు.
సరే తాగుతారండి ఇవ్వు.
మహేష్ రావాలి, మహేష్.
ఏ బావిలో తెచ్చిన, చెరువులో తెచ్చిన.
మహేష్ అన్న
జల్దీ.
తొందరగా బాటిల్ అంట, టైం లేదు. చెల్లి నువ్వే చూడు అక్కడ బ్లడ్ వాటర్.
అన్న వాళ్ళు వెళ్ళిపోవాలా? మీరు పక్క
అలా కాదన్నా, ఇప్పుడు కింద నుంచి వచ్చినాం కదా, ఆయన పక్క నుంచి నేను వచ్చాను, నువ్వు ఇక్కడ నిలబడ్డావు కట్ట తీసుకొని.
అందరూ అందరూ అందరూ.
గుర్తుందా నీకు?
ఏదో ఒకటిలే కానీ చేయండి.
ఎందుకే కొట్టుకుంటారు? ఇద్దరు రిలాక్స్ అవ్వండి.
కొడతాను నేను.
అదే ఇద్దరు రిలాక్స్ అవ్వండి. కొట్టుకొని కొట్టుకున్నారు ఎందుకు?
చిన్నపిల్లలు
లేకుండా చెప్పు ఎందుకు గుర్తు. Ready, rolling, action.
అది చూడు, పొలం కదా, ఇంకోటి లేదు ఇద్దామన్నా అయిపోయినాయి.
నాకు మంచి పనులు చేయము.
అదే మంచిలో అమ్మా.
ఎవరి ముడ్డి వాళ్ళకి కనిపించదు. అనే అనే
రమణ రమణ
ఏది?
దొంగోడు.
అక్కడ వాళ్ళ పనులు వాళ్ళవి, మన సంబంధం లేదు ఒకళ్ళ పనులు కూడా.
రెడీ రెడీ అన్న, మూడంట.
Ready, rolling, action. Ready, చాలా అక్కడి నుంచే. Rolling, action.
Two shot, two shot. మీదే డైలాగ్. నేను ఎంట్రీ, ఫ్రేమ్ ఎంట్రీ ఇస్తాను టూ షాట్లో. తను ఆల్రెడీ ఉంటాడు. నేను ఫ్రేమ్ ఎంట్రీ ఎక్కడ పెడతావు? ఇదే పెడతావు.
రా మహేష్ బ్రో.
మహేష్.
పెట్టుకుంటావా?
దాదా, ఇలా రా. Spray spray.
కొంచెం అందరం జరిపేసి నేను లోలోనే ఉండాలి మరి. అవునా? నేను లోలోనే ఉండాలి.
తీసుకోండి.
టూ షాట్, టైట్ షాట్ ఉండాలి ఎక్స్ప్రెషన్.